Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
మోటార్ ఇండస్ట్రీ, కార్లన్నా బైక్లన్నా చాలామందికి క్రేజ్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా అప్డేట్ వర్షన్ కొనుక్కోవాలని అనుకుంటారు. అంటే కొంతమంది అయితే సంవత్సరానికి 2 సంవత్సరాలకు కూడా కొత్త ఏమన్నా రాగానే వాటిని ట్రై చేయాలనుకుంటారు. అట్లనే చాలా అంటే చాలా క్రేజ్ ఉంటుంది. కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి మన మార్కెట్లో, ఆ బ్రాండ్స్కి అయితే ఇక విపరీతమైనటువంటి క్రేజ్. ఎందుకంటే వాటి రేటింగ్స్ కూడా చాలా బాగుంటాయి, సేఫ్టీ వైజ్గా కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. అందులో టాప్ మోస్ట్ అనుకోవచ్చు టాటా. రతన్ టాటా, టాటా బ్రాండ్ ఎంత ఫేమసో ఆర్ ఎంత టాప్ బ్రాండో మనందరికీ తెలుసు. కార్స్లో కూడా సేఫ్టీ వైజ్గా చూస్తే 5 ఉంటుంది దాని రేటింగ్. అంటే అంత సేఫ్టీగా జర్నీ చేయొచ్చు. అండ్ మిడిల్ క్లాస్కి కూడా అందుబాటు ధరల్లో ఉంటుంది. వాటి ఫీచర్స్ కానీ అది కానీ చాలా అద్భుతంగా ఉంటుంది అనేది కూడా మార్కెట్లో దానికి ఒక బ్రాండ్ ఉంది. టాటాలో ఏది వచ్చినా సరే కస్టమర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు చాలామంది కూడా. అరే టాటా దాంట్లో కొంటే అసలు సూపర్గా ఉంటుంది అనేటటువంటిది అందరికీ జనరల్లీ ఒక పర్సెప్షన్ అనమాట. సో అందులో భాగంగానే ఇప్పుడు ఒక వార్త ఎంత ట్రెండ్ అవుతుందంటే, ఇప్పటి వరకు మనకు తెలుసు టాటాకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి, అట్లనే కార్లది ఒకటి ఉంది అనేది కూడా మనకు తెలుసు. కానీ బైక్లది ఉందా, టూ వీలర్స్ది ఉందా అని అంటే ఇప్పటి వరకు తెలియదు. మార్కెట్లోకి రాబోతుందట టాటా మోటార్, that two wheeler motor రాబోతోందంట. ఒక 2-3 వర్షన్స్ రాబోతున్నాయట, దాని ప్రైస్తో సహా, దాని ఫీచర్స్తో సహా, ఫోటోతో సహా, ఇట్లా అన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ట్రెండ్ అవుతున్నాయి. చాలా మంది సెర్చ్ చేస్తున్నారు, ఇది రియలా, ఇది కాదా, అవునా, ఇట్లాంటివన్నీ కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది సోషల్ మీడియాలో. సో దానికి సంబంధించి నేను ఒక అప్డేట్ ఇవ్వదలుచుకున్నా. యాక్చువల్లీ దేశంలో అత్యంత విలువైన విశ్వసనీయ కంపెనీల్లో టాటా గ్రూప్ ముందు వరుసలో ఉంటుంది. వీటి నుంచి వచ్చే ప్రోడక్ట్స్లో నాణ్యత ఉంటుందని నమ్ముతుంటారు. దాదాపు అన్ని రంగాల్లో ఇది కార్యకలాపాలు నిర్వహిస్తోంది. Tata Motors, Tata Consultancy Services, Tata Power, Tata Communications, Tata Technologies, Tata Air India, Titan, Trent సహా హోటల్స్, టెలికాం రంగాల్లో వ్యాపారాలు ఉన్నాయి. టాటా కన్జ్యూమర్ ప్రోడక్ట్స్ పేరిట రిటైల్ రంగంలో ఉంది. ఇటీవల Tata Motors passenger vehicles, commercial vehicles రెండు వేర్వేరు విభాగాలుగా విడిపోయింది. అయితే ఇప్పుడు టాటా మోటార్స్కు సంబంధించి ఒక ఫోటో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఈ ఫోటోనే సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. సో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, టాటా 110cc bike ఒకటి, టాటా 125 CX అనే బైక్ ఇంకోటి. ఈ రెండు పిక్చర్స్ తెగ వైరల్ అవుతున్నాయి. ఇట్లనే రతన్ టాటా ఫోటో పెట్టి ఇగో ఈ బైక్స్ రాబోతున్నాయి టాటా మోటార్స్ నుంచి అని. సో సర్చ్ ఎక్కువైపోయింది, షేర్ ఎక్కువైపోయింది. అసలు ఏంటి అనేది ఈ వార్త డీప్గా వెళ్ళినప్పుడు టాటా మోటార్స్ ప్రస్తుతం 4 వీలర్ సెగ్మెంట్లో ఉంది. కార్లను తయారు చేసి విక్రయిస్తోంది. అయితే ఇప్పుడు ద్విచక్ర వాహన రంగంలో ప్రవేశిస్తుందని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇక్కడ త్వరలో అందరికీ అందుబాటు ధరల్లో 125cc commuter బైక్ను తీసుకొస్తోందని, ఇప్పటికే దానికి సంబంధించిన పోస్టర్ అంటూ ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. లుక్ పరంగా రాయల్ ఎన్ఫీల్డ్ని పోలి ఉంటుందని అందులో పేర్కొంటున్నారు. చాలా మంది ఇది చూసిన వారు నిజమని నమ్మి సోషల్ మీడియాలో వాటిని షేర్ చేస్తున్నారు, కామెంట్లు కూడా పెడుతున్నారు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ ఫోటో తెగ వైరల్ అవుతుంది. అసలు ఇక బైక్స్ అయినా కార్స్ అన్నా ఎంత క్రేజ్ ఉంటుంది బాయ్స్కి ఎస్పెషల్లీ. ఓ ఇంటర్నెట్ మొత్తం చూస్తే ఇగో ఈ ఫోటోతోనే నిండిపోయి ఉంటుంది. ఒక చర్చ స్టార్ట్ అయింది. కొందరు మాత్రం ఇది అబద్ధం, ఇలా ప్రచారం చేసే విషయం గురించి ఇంతకీ టాటా మోటార్స్కి తెలుసా అంటూ వ్యంగ్యంగా కూడా స్పందిస్తున్నారు. ఇదే సమయంలో కొందరు మాత్రం దీన్ని ఫ్యాక్ట్ చెక్ చేసి ఏఐ జనరేటెడ్ ఇమేజ్ అని చెప్తున్నటువంటి సిచ్యువేషన్. AI generated pic. ఒకవేళ నిజంగానే టాటా మోటార్స్ బైక్ ప్రవేశపెడితే that's okay fine. AI generated ఇగో ఎంత ఎగ్జాక్ట్గా అసలు ఇక షోరూమ్లలో వెయిట్ చేస్తున్నట్టు, ఇక కొనడమే తరువాయి అన్నట్టుగా ఒక్కసారి చూడండి ఈ బైక్స్. నిజంగా చెప్పాలంటే కూడా రాయల్ ఎన్ఫీల్డ్ లాగానే ఉంది బైక్ లుక్ మాత్రం. నిజంగా ఇట్లా టాటా మోటార్స్ వాళ్ళు తెలిస్తే మాత్రం ఇక హాట్ కేక్ అంటారు కదా, ఆ టైప్లోనే బాయ్స్ అంతే క్రేజీగా కూడా కొంటారు అని అనిపిస్తోంది. కానీ ఇది ఏఐ జనరేటెడ్ ఇమేజ్ అని ఒక చర్చ. 90% పైగా ఇది ఏఐ ద్వారా రూపొందించింది అని పలు ఏఐ టూల్స్ చెప్తున్నాయి. అచ్చా, మొత్తం నెట్లా ఇవి సర్క్యులేట్ అవుడు, తర్వాత వీళ్ళు అసలు క్రాస్ చెక్ చేసుడు అన్నీ కూడా చేసేసిండ్రు అన్నట్టు. రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350 మోడల్ను ఉపయోగించి దీన్ని టాటా బైక్స్గా ప్రచారంలోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు తెలిసింది. ఈ విషయంలో ఇంతలా ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు టాటా మోటార్స్ నుంచి ఎలాంటి స్పందన లేదు. సాధారణంగా ఇలాంటి పెద్ద పెద్ద నిర్ణయాల గురించి కంపెనీలు ముందుగానే ప్రచారం చేస్తుంటాయి. మనకు తెలుసు కదా, బైక్ రాకంటే ముందే బైక్ కాస్ట్ ఎంతనో దానికి ఒక 10 ఇంతలు 20 ఇంతలు కూడా ప్రమోషన్స్ కోసం చేస్తూ ఉంటాయి. అండ్ that ఇంత పెద్ద బ్రాండ్ ఎట్లా మిస్ చేస్తుంది? సో అసలు ప్రచారం లేదు, ఆ కంపెనీ ఏడ మాట్లాడింది లేదు, చెప్పింది లేదు, ఇదంతా కూడా ఫేక్ అనేటువంటిది. లుక్ పోస్టర్ కి సంబంధించి అన్నిటినీ పంచుకుంటాయి జనరల్ ఇట్లాంటి కంపెనీస్. ఇటీవల టాటా మోటార్స్ విభజన జరిగినప్పుడు కూడా టూ వీలర్ విభాగంలోకి ప్రవేశిస్తున్నట్టు, 125cc bikes తెస్తున్నట్టు ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఇక్కడ సోషల్ మీడియాలో జరిగే ప్రచారంలో ఎలాంటి నిజం లేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి వాటి పట్ల కంపెనీ అధికారికంగా ప్రకటించేంత వరకు ఎలాంటివి నమ్మకపోవడమే మంచిది. మరి టాటా మోటార్స్ దీనిపై స్పందిస్తుందో లేదో వేచి చూడాలి. సోషల్ మీడియా ఎట్లయిపోయిందంటే పాజిటివ్ కంటే ఎక్కువ నెగిటివ్ ప్రచారమే చాలా పెద్ద ఎత్తున చాలా విస్తృతంగా పోతున్నది. సో ఇది పర్ఫెక్ట్గా క్యాచ్ చేసిర్రు, ఎవరు చేయాలనుకున్నారో మనకు తెలియదు కానీ పర్ఫెక్ట్గా క్యాచ్ చేసినట్టు అనుకోవచ్చు. అంటే ఒక మిస్లీడింగ్, మార్కెట్ని ఒక రకంగా మిస్లీడ్ చేయడమే. ఇప్పుడు టాటా బైక్స్ తెచ్చింది అనుకోండి, మిగతా బ్రాండ్కి సంబంధించిన బైక్స్ కొననీకి ఎవరైనా చూసిన వాళ్ళు కూడా ఆగిపోతారా ఆగిపోరా? Because Tata cars ఎంతైతే హిట్ అయినాయో బైక్స్ కూడా డెఫినెట్లీ సేఫ్టీ వైజ్గా అట్లాగే మిడిల్ క్లాస్కి అందుబాటు ధరల్లో ఉంటుంది అనే ఇమాజినేషన్ డెఫినెట్లీ ఉంటుంది. లుక్ వైజ్గా చూస్తే రాయల్ ఎన్ఫీల్డ్ అనేది ఎంత అద్భుతమైన బైక్, చాలా మందికి కూడా ఆ బైక్ మీద చాలా క్రేజ్ ఉంటుంది, ఆ బైక్ కొనుక్కోవాలని ఉంటుంది. కానీ బడ్జెట్ వైజ్గా ఆలోచించినప్పుడు చాలా ఎక్కువ, అందుకని చాలామంది కొనుక్కోకుండా అట్లుంటారు, దాని లుక్ అట్లుంటుంది. సో అదే లుక్ని మిడిల్ క్లాస్ అందుబాటు ధరల్లో టాటా మోటార్స్ లాంటి కంపెనీ తీసుకొస్తే ఎవరైనా కొనాలి, బైక్ కొనాలి అనుకున్న వాళ్ళు, టూ వీలర్ కొనాలి అనుకున్న వాళ్ళు ఆగుతారా ఆగరా? సో అందుకే నేను అన్నా మిస్లీడింగ్ పబ్లిక్ అని ఒక రకంగా దీన్ని చెప్పొచ్చు. ఏఐ జనరేటెడ్ పిక్ అంటున్నారు. ఈ మధ్య కాలంలో అయితే టెక్నాలజీ పెరిగిన తర్వాత ఏది అసలు నిజమో ఏది ఫేకో అర్థమైతలేదు. గింత అద్భుతంగా సేమిగా అసలు షోరూంలా పెట్టినటువంటి పిక్ లాగానే తీసి, అది పాపం పెద్ద ఆయన లేడు కానీ రతన్ టాటా ఫోటో పెట్టిన తర్వాత ఎవరైనా నమ్మకుండా ఉంటారా? అరే నిజంగానే వస్తుంది అని అనుకుంటారు. మొన్న ఎయిర్ ఇండియా విమానం ప్రమాదం తర్వాత చాలామంది ఆయనను గుర్తు చేసుకున్నారు. ఎందుకంటే ఆ ప్రమాదం జరిగిన తర్వాత ఎవరైతే ఆ ఏరోప్లేన్ ప్రమాదంలో చనిపోయిన వాళ్ళు ఉండేనో వాళ్ళకి సరైన నష్టపరిహారము తొందరగా అందలేదు అని ఒకటి ఏవో ఏవో కొర్రీలు పెడుతున్నారు, ఏవో ఏదో అడుగుతున్నారు. అసలు రతన్ టాటా ఉండుంటేనా ఆయన ఎప్పుడో దీనికి పరిష్కారం చేసేటోడు, ఆయనను బాగా మిస్ అవుతున్నాం అన్నటువంటి మాట కూడా చెప్పారు. సో రతన్ టాటా అంటే ఒక లెజెండరీ ఫిగర్ అనుకోవచ్చు. ఆయన పెద్ద ఆయన పాపం లేడు, కంపెనీ పేరుని ఎందుకు జడగొట్టాలో చెప్పండి? ఈ ఏఐ జనరేటెడ్ పిక్స్ అవసరమా? నిజంగా ఒకవేళ కంపెనీ తెచ్చేది ఉంటే చెప్తుంది కదా, చెప్పి వాళ్ళే అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు కదా, వాళ్ళే మేము ఇట్లా ప్రవేశపెడుతున్నామని చెప్తారు, అప్పుడు కొనుక్కోవచ్చు కదా. ఎందుకు ఆ బ్రాండ్ని ఖరాబ్ చేయాలా? మనం కూడా కొంచెం ఆలోచించాలి కదా. సో ఇప్పుడు ఆ కంపెనీ నిజంగానే వచ్చి అవును మేము బైక్స్ తేబోతున్నాము అనేటువంటి మాట చెప్పేంత వరకు అయితే ఆగాలి కదా. సో ఇదే సిచ్యువేషన్ అన్నట్టు ఏఐ జనరేటెడ్ పిక్స్ని టాటా మోటార్స్ నుంచి టూ వీలర్స్ రాబోతున్నాయి అని అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేయడం, ఓ నిజంగానే వస్తున్నది అనుకోవడం, ఆ షోరూమ్లకైతే కొంతమంది వెళ్ళి కనుక్కోవడం స్టార్ట్ చేసిండ్రు, ఇంటర్నెట్లో సర్చ్ చేయడం స్టార్ట్ చేసిండ్రు, ఇవన్నీ కూడా చేస్తున్నారు.
సో ఇప్పుడు ఇంతగానం ప్రచారం జరుగుతుంది కదా, సో టాటా మోటార్స్కి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో, యాజమాన్యం ఎవరైతే ఉంటారో వాళ్ళైనా ఇప్పుడు ముందుకొచ్చి చెప్పాలి, లేదు ఇట్లా ఫేక్ ప్రచారం జరుగుతోంది కాబట్టి మేము ఇంకా ఏం డిసైడ్ కాలేదనో, లేకపోతే నిజంగానే అవును తేబోతున్నాము ఇన్ని మంత్స్ తర్వాతనో సంథింగ్ ఏదో క్లారిఫికేషన్ ఇస్తే ఈ వార్తకి ఫుల్ స్టాప్ పడే అవకాశం అయితే ఉంది. లేదంటే ఇగో షేర్లు, చర్చలు ఇవన్నీ కొనసాగే అవకాశం అయితే కనిపిస్తోంది. దీని మీద టాటా మోటార్స్ ఎట్లా స్పందిస్తుంది, అసలు స్పందిస్తుందో లేదో చూడాలి.